నెల్లూరు పట్టణ ప్రజలకు సంతపేట పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ అయిన నేను తెలియజేసేదేమనగా, ఈరోజు అనగా 4/1/2026 ఉదయం 9:30 గంటల ప్రాంతంలో సంతపేట పరిధిలోని ఉప్పరపాలెనికి చెందిన రాజేశ్వరి మరియు కీర్తి అనేవారు డ్రైనేజ్ వాటర్ విషయంలో గొడవ పడినట్లు, ఆ గొడవకి ఇద్దరు ఒకరితో ఒకరు వాదులాడుకుంటూ ఉండగా చుట్టుపక్కల వారైన కృష్ణవేణి మరికొందరు అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరికి సర్ది పెట్టడానికి ప్రయత్నం చేసినట్లు, ఆ క్రమంలో కీర్తి కృష్ణవేణిని ఈ మధ్యలో నువ్వు కలగజేసుకోవద్దని వార్నింగ్ ఇచ్చినట్లు, తరువాత కీర్తి మరియు రాజేశ్వరి కృష్ణవేణులు ఎవరికి వారు పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేయడానికి వచ్చే క్రమంలో రైల్వే ఫీడర్స్ రోడ్డులో పోలీస్ స్టేషన్ సమీపంలో కీర్తి ఆ రోడ్డులో వచ్చుచున్న కృష్ణవేణిని అటకాయించి తనతో తెచ్చుకున్న బ్లేడ్తో కృష్ణవేణి చెంపపై గాయపరిచినట్లు, దానివల్ల రక్తగాయమైన కృష్ణవేణిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళగా హాస్పిటల్లో కృష్ణవేణి ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు 109 BNS attempt murder case కింద కేసు నమోదు చేశాం. కేసు దర్యాప్తులో ఉన్నది. కానీ కొంతమంది మీడియా వారు అలాగే సోషల్ మీడియా వారు నెల్లూరు సంతపేట పోలీస్ స్టేషన్లో దారుణమని కొన్ని ప్రసారం చేశారు కొన్ని వార్తలను. కృష్ణవేణి తన యొక్క హాస్పిటల్ స్టేట్మెంట్లోనే క్లియర్గా తాను రైల్వే ఫీడర్స్ రోడ్డులో పోలీస్ స్టేషన్కి వస్తున్నప్పుడు స్టేషన్ సమీపంలో తనపై కీర్తి దాడి చేసిందని తెలిపింది. కానీ వీరు పోలీస్ స్టేషన్లోనే దారుణం జరిగిందని మీడియా వారు, సోషల్ మీడియా వారు పేర్కొన్నారు. కాబట్టి అది అవాస్తవం. వాస్తవాలను ప్రసారం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లా సరైన వివరణ లేకుండా వార్తలను కనుక ప్రసారం చేస్తే వారి మీద చట్ట ప్రకారం చర్య తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీడియా మిత్రులకు తెలియజేసేది ఏమనగా, ఏదైనా వార్త వచ్చినప్పుడు దాని యొక్క నిజానిజాలు తెలుసుకుని వివరణ కూడా తీసుకుని తమ వార్తలను ప్రసారం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం.